Man of masses N T R హీరోగా దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించిన లేటెస్ట్ భారీ పాన్ ఇండియా చిత్రం దేవర కోసం అందరికీ తెలిసిందే. మరి ఈ చిత్రం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో థియేటర్స్లోకి వచ్చి భారీ వసూళ్లు ఈ చిత్రం అందుకుంది. ఇక ఈ సినిమా తదుపరి ఓటిటిలో కూడా వచ్చేసిన సంగతి తెలిసిందే. దిగ్గజ స్ట్రీమింగ్ యాప్ నెట్ఫ్లిక్స్ లో పాన్ ఇండియా భాషలతో ఈ చిత్రం అందుబాటులోకి వచ్చింది. అయితే ఈ సినిమా ఓటీటీకి ఎంట్రీ తర్వాత ఇంట్రెస్టింగ్ రెస్పాన్స్ని సొంతం చేసుకుందని చెప్పాలి. నెట్ఫ్లిక్స్కి వచ్చాక సినిమాపై అప్పుడు మిక్స్డ్ టాక్ మించి నుంచి కామెంట్స్ సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. ఓ రకంగా ఇది నెగిటివ్ టాక్ కూడా అని చెప్పొచ్చు. ముఖ్యంగా సినిమాలో పలు సన్నివేశాలపై ఇవి వినిపిస్తున్నాయి. మరి థియేటర్లో అంత మంచి రెస్పాన్స్ను అందుకున్న ఈ చిత్రం ఇప్పుడు ఈ తరహా స్పందన అందుకోవడం అనేది ఒకింత ఆసక్తికరంగానే ఉందని చెప్పాలి. మరి హిందీలో వచ్చాక ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుందో ఈ సినిమాకి అప్పుడు తెలుస్తుంది. థియేటర్లో పాజిటివ్ టాక్ అందుకున్న దేవర మూవీ నెట్ఫ్లిక్స్లో మట్టుకు నెగిటివ్ టాక్ని అందుకుంటుంది. సినిమా ముందు సినిమా గురించి సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్న మీమ్స్ కూడా కనబడుతున్నాయి. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ హీరోగా దర్శకుడు కొరటాల.